Good morning everyone. First of Y S Jaganmohan Reddy గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Uh, ఒక అరుదైన నాయకుడు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ముప్పై ఆరు సంవత్సరాల వయసులో ఒక పార్టీని పెట్టి, ఆ పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టినప్పటికీ జైలులో వేయించి ఆస్తులు అటాచ్ అటాచ్ చేసి అయినా కానీ తిరిగి వెనక్కి బౌన్స్ బ్యాక్ అయ్యి రెండు సీట్లతో మొదలైన ప్రస్థానం నూట యాభై ఒక్క సీట్ల వరకు సింగిల్ హ్యాండెడ్గా గెలిపించుకున్న నాయకుడు మన రాష్ట్ర చరిత్రలోనే ఎవరు ఉండరు. ఎందుకంటే చాలామంది మన ముఖ్యమంత్రులను చూసింటాం, కానీ వాళ్ళ కొడుకులు ఆ విధమైన నాయకత్వ లక్షణాలతో ఎప్పుడు కానీ బయటికి రాలేదు. చాలామంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించి చాలామంది, ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ ఉన్న చంద్రబాబు నాయుడు కొడుకుతో సహా. కానీ ఒక టఫ్ టైంలో ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎంతోమంది ఈ పార్టీ నిలబడకూడదు అని ప్రయత్నం చేసిన, ఈ పార్టీ ఎదగుతే ఇబ్బంది అనే ఉద్దేశంతో రాష్ట్రాన్ని కూడా విభజించేంత పరిస్థితికి వచ్చినా కానీ జైల్లో పెట్టిన పదహారు సంవత్సర పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత అసలు ఒక పార్టీ అధ్యక్షుడు ఉంటే ఆ పార్టీ నిలబడదు. ఆయన నిలబడి ఆ పార్టీని రెండు సీట్ల నుంచి అరవై ఒక్క సీట్లకు అరవై ఆరు సీట్లకు తీసుకొని వచ్చినాడు. అప్పుడు కూడా నరేంద్ర మోడీ హవా, అదేవిధంగా ఏదో జరిగిపోతుంది అద్భుతము, విడిపోయిన రాష్ట్రానికి ఏమో చేసేస్తామని ఒక అబద్ధాలు, బంగారు ఇడిపిస్తామని హామీలు, రుణమాఫీలు చేస్తామని తప్పుడు హామీలు, ఇలా ఎన్నో హామీలు ఇవ్వడం వల్ల చంద్రబాబు గెలిచినాడే తప్ప ఇప్పుడే కానీ డైరెక్ట్ అటాక్తో గెలవలేదు. సో ఇది అందరూ అనుకుంటాడు ప్యాలెస్లో పెరిగాడు, ఇది పెరిగారు, ఇది, కానీ faced a lot of challenges. ఓదార్పు యాత్ర కావచ్చు, తన పాదయాత్ర కావచ్చు, ఈ విధంగా చాలా పాదయాత్రలు చేయడం జరిగింది. అండ్ ఆ టఫ్ టైంలో కూడా అందరికి ఒక భరోసా, నమ్మకం కలిగించిన వాడు. అసలు రాజశేఖర రెడ్డి గారు చనిపోతున్న ఏంది పరిస్థితి నుంచి ఒక బలమైన శక్తిగా ఎదగడం జరిగింది. చాలా మంది ఫోర్స్ చేసిన ఇప్పటికీ ప్రతిపక్షాలు వాళ్ళు వీళ్ళు కలిస్తేనే తప్ప నూట డెబ్బై ఐదు చోట్ల సీట్లు పెట్టుకోలేము, ఓడించలేము అనే ఒక భయంలో ఉన్న పరిస్థితి. అంటే ఇట్స్ డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక చెరగని ముద్ర. నేను అతనికి దగ్గరగా చూసిన దానిలో వీళ్ళ అనుభవాల్లో కావచ్చు, వీళ్ళు కావచ్చు, అతను మొదట రెస్పెక్ట్ ఇయ్యడన్నారు, తర్వాత ఇప్పుడు అవన్నీ వదిలేసి డిఫరెంట్ డిఫరెంట్గా అతని క్యారెక్టర్ అసాసిన్ చేయడానికి, అతని క్యారెక్టర్ని కించపరిచే విధంగా చేయడం జరిగింది. అయినా కానీ నిలదొక్కుకొని జస్ట్ పబ్లిక్ని నమ్ముకొని ఇంత ఇంతటి పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ఇంత గెలిచిన వ్యక్తి వాడు. అంటే నేనేమంటానంటే అది ఎటువంటి సంబంధమైనా కానీ ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలలో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు, అది వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మనము అంతకుముందు కూడా చాలా మందిని చూసినాం. ఎన్టీ రామారావు కూడా సినిమాలన్నీ అయిపోయిన తర్వాత లేట్ ఏజ్లో వచ్చినాడు, తర్వాత పార్టీని నిలబెట్టుకోలేకపోయినాడు రెండు సార్లు, నాదెండ్ల భాస్కర్తో కావచ్చు, తర్వాత చంద్రబాబు నాయుడుతో కావచ్చు, అతను దింపించుకునే ప్రయత్నం చేసినాడు. కానీ పార్టీని సస్టైన్ చేయలేని పరిస్థితి. కానీ ఇది ఎలా కాదు, వచ్చిన తర్వాత కూడా పార్టీ ఓడిపోయినా కానీ మళ్ళీ దానిలో ఉన్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఇతన్ని ఇష్టానుసారం తిట్టి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి అన్ని చేసి చేసినా కానీ ఎక్కడే కానీ జంకకుండా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా యాజ్ ఏ సీఎంగా ఉండి it's political సినారియోలోనే కొత్త విషయం కదా, చెప్పిన మాట కోసం ఇచ్చిన హామీ కోసం నిలబడాలి, మేనిఫెస్టోని ఒక భగవద్గీత లాగా బైబిల్ లాగా ఖురాన్ లాగా చూసి అవి ఇంప్లిమెంట్ చేయాలి అని. ప్రతి ఒక్కడు ఇప్పుడు ఉన్నాడు చంద్రబాబు ఎన్ని గాలి మాటలు చెప్తా అంటాడు, అన్ని గాలి మాటలు చెప్తా అంటాడు. ఇప్పుడు అవి ఇస్తాము, ఫ్రీగా ఇస్తాము, అవి ఇస్తాము, మొన్నటి వరకు శ్రీలంక అన్నాడు. సో నేను చూసిన చాలా మంది లీడర్స్లో అసలు ఎవరికి ధైర్యం ఉందయ్యా, మీరు జనంలోకి వెళ్ళి తిరగండి, మీ పర్ఫార్మెన్స్ లేకపోతే నేను తీసేస్తాను, మీరు తిరిగే వాళ్ళు తీసేస్తాను, కానీ మిమ్మల్ని ఎక్కడో విధంగా అకామిడేట్ చేస్తాను అని చెప్పి ధైర్యం ఎవరికైనా ఉందా? మేము ఒక కౌన్సిలర్ కావచ్చు, ఒక వార్డు మెంబర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, సరిగ్గా పర్ఫామ్ చేయలేకుంటే అతనికి చెప్పలేం, అతను తీసేయలేం, అతనితో సరి చేసుకొని ఏదో ఎలక్షన్ నడిపిద్దాంలే అనుకుంటామే తప్ప అతను తీసేసే చేయలేం. ఎందుకు అతను ఏ విధమైన ఇంపాక్ట్ చూపిస్తాడో తెలియదు కాబట్టి. అలాంటిది ఒక ఎమ్మెల్యేలను, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు నియోజకవర్గం ప్రభావితం చేస్తారనుకున్న వాళ్ళను కూడా ఏం చేశాను, just he believes that I did good, నేను మంచి చేశాను పబ్లిక్కి, public will be with me అని కేవలం ఒక ఆ నమ్మకమే మేబీ డ్రైవ్ చేస్తుంది. అలాంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా I should be bold enough. అలాంటి వాళ్ళు చాలా బోల్డ్ ఇనఫ్ ఉండాలన్నమాట. అండ్ నాన్ కాంప్రమైజింగ్ మోడ్ నేను ఎప్పుడు ప్రస్తావిస్తూనే ఉంటాను.
రోజుకు ఒక పార్టీతో పొత్తు, రోజుకు ఒక మాట మీద ఉంటే ఖచ్చితంగా జనాలు అప్పుడు ఎలా ఇప్పుడు ఎలా అని కంపారిజన్ చేస్తూ పోతూ ఉంటారు. సో ఆ విధంగా కాకుండా ఏ మాట మీద కట్టుబడి ఉన్నాడో ఆ మాట కోసం నిలబడి, ఆ ప్రజల కోసం నిలబడి, ఆ ప్రాంతం కోసం నిలబడే వ్యక్తి. ఎందుకంటే మేము చూసాం, మోడీ గారు భీమవరంకి ఎక్కడికి వచ్చినప్పుడు అసలు మోడీ ముందని పబ్లిక్ స్పీచ్లోనే చెప్పినాడు ఏమని, నాకు there is no other interest than the state, నాకు కావాల్సింది ఇది అని. సో ఎవరు చెప్తారు? చంద్రబాబు అయితే ఆ విధంగా చెప్పేవాడా, లేకుంటే ఇంకోవాడు చెప్పాడు? అసలు రాష్ట్ర విభజన జరిగేటప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకోవా చంద్రబాబు అంటే ఏదైనా కావచ్చు, మంచి కావచ్చు చెడు కావచ్చు, ఆయన తీసుకున్న నిర్ణయం నా రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు ప్రాంతాలు కావాలని ఒక డెసిషన్ మేకింగ్ అనేది లేదనమాట. అదేవిధంగా ఫస్ట్ టైం సీఎం అయిన తర్వాత మోడీని కలిసి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినది అతను ఓన్లీ వన్. ప్రత్యేక హోదా అనే దానికి మన ఎంపీ సీట్లు మనతో అవసరం లేకుండా ఉంది, అవసరము కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. అవసరం మన సీట్లతో అవసరం వచ్చిన రోజు డెఫినెట్గా అది ప్రత్యేక హోదా అని ఒక లైవ్ లేక్ తీసుకొని వస్తామని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. So that's the that's where the leader stands, telling the facts to the public అనమాట. సో ఒక థర్టీ సిక్స్ ఇయర్స్లో పార్టీ పెట్టి ఆ పార్టీని ఇంత ముందుకు తీసుకొని పోతూ ఆయన తీసుకున్న డెసిషన్స్ టఫ్గా ఉంటాయి. అదేవిధంగా పబ్లిక్కి ఏ విధంగా మంచి చేయాలి, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెంచాలి అని చెప్పేసి. ఎందుకంటే ఏది చేసినా తనను ఫాలో కావాల్సిందే. ఈరోజు మేము ఆయన పెట్టిన పథకాలే చంద్రబాబు ఇంకా మాడిఫై చేసి చెప్తున్నాడు తప్ప తన అనుభవంతో వచ్చినది, తను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నలభై సంవత్సరాల అనుభవంలో ఉండేది ఎక్కడ చెప్పటంలో, కేవలం జగన్మోహన్ రెడ్డి పథకాలే కాపీ కొట్టి చెప్తున్న సందర్భం చూసినాం. సో అతనికి I wish him many more happy returns of the day. And అతను తన లైఫ్ స్టైల్లో కూడా ఇంకా ఒక ముప్పై సంవత్సరాల పైగా యాక్టివ్గా పాలిటిక్స్లో ఉంటాడని అనుకుంటున్నాం. ఎందుకంటే the health conscious కావచ్చు, the diet conscious కావచ్చు, ఆ విధంగా ఏ ఏ లీడర్ని ఉండ ఫిట్నెస్ కావచ్చు, ఏ లీడర్ని చూసిన సో ఇంకొక ముప్పై సంవత్సరాలకు ఒక చెరగని ముద్రగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఉంటాడని చెప్పేసి సమ్ మే ఫీల్ తన ఆలోచన విధంగా తన టఫ్గా ఉండడం వల్ల కొంతమందికి బాధ అనిపించవచ్చు కావచ్చు. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రానికి సంబంధించి ఫస్ట్ అసలు సీఎం అయితేనే కోవిడ్ లాంటి ఒక విపత్కరమైన పరిస్థితి వస్తుంటే he faced it and సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలిగినాడు. దాని తర్వాత ఎన్నో లీగల్ హర్డల్స్ వచ్చినా కానీ వాటిని మేనేజ్ చేసినాడు. ఎవ్రీథింగ్ తను ఛాలెంజ్ చేసి తీసుకున్న సందర్భం. అంటే మీ సిస్టంలో ఉన్న ల్యాప్సెస్ మీద ఫైట్ చేసిన వాళ్ళలో హీస్ the one అనుకోవచ్చు. వన్ థింగ్ is media అనేది మొత్తం అందరినీ శాసిస్తున్న టైంలో, వాళ్ళు చెప్పినదే వేదం అని చెప్పి శాసిస్తున్న టైంలో సాక్షి అనే పత్రిక పెట్టి, సో ఈనాడు జ్యోతి చెప్పినది కాదు, అది కాదురా నిజం, ఇది నిజం అని చెప్పేసి చూపించే పత్ పని చేసినాడు సాక్షి పేపర్ ద్వారా. అదేవిధంగా ఎలక్ట్రోల్స్లలో ఒక ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తోంది అని చెప్పేసి బహిరంగంగా ఒక ముఖ్యమంత్రి వచ్చి నిమ్మగడ్డ రమేష్ లాంటి ఒకరు అన్ అన్బయాస్డ్గా ఉండాల్సిన వ్యక్తి బయాస్డ్గా ఒక సైడ్గా పోతున్న వ్యక్తిని పబ్లిక్కి తెలియజేసినాడు. సో అంతకుముందు వరకు వాళ్ళ గురించి మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. సో వాళ్ళు ఇలా తప్పులు జరుగుతున్నాయి, ఇలా లోపల కుతంత్రాలు చేస్తున్నాడని చెప్పి తెలియజేసిన వ్యక్తి. అండ్ జ్యుడిషియరీలో ఉన్న జ్యుడిషియరీలో ఉన్న ల్యాప్సెస్ వేలెత్తి చూపించినాడు. ఇలా జరుగుతుంది, ఇలా ఇలా కుమ్మక్కే జరుగుతున్నాయి అని చెప్పి. దాని తర్వాత దాని మీద ఏం జరిగింది ఏందనేది తర్వాత. సో ఒక సిస్టంలో ఉన్న విషయాలని నిర్మోహమాటంగా లేవనెత్తి దానివల్ల అతనికి నష్టం జరుగుతుంది, భవిష్యత్తులో అతని టార్గెటెడ్ ఓరియంటెడ్గా ఉంటాడని తెలిసినా కానీ he went on with that. So దాని మీద వెళ్ళాడు. తన నమ్మిన సిద్ధాంతం కోసమే. అసలు పార్టీ పెట్టినది ఏంది, కేవలం చెప్పిన మాట కోసం అనే కదా పార్టీ పెట్టినది. లేదంటే కాంగ్రెస్లో ఉంటే he will be having more comforts. So ఆ రోజు కూడా తెలంగాణ మోజు మీద ఏం కాంగ్రెస్ ఏమి ఇవ్వలేదు. ఎలాగో ఇక్కడ పార్టీ నాశనం అవుతుంది, సో జగన్మోహన్ రెడ్డి ఒక చోటికన్నా కన్ఫైన్ చేద్దాము, ఆంధ్రాకి కన్ఫైన్ చేద్దామనే ఉద్దేశంతోనే వాళ్ళు పార్టీ పెట్టడం జరిగింది. అది ఎప్పుడు రాష్ట్ర చరిత్రలో ఎక్కడా ఉండదు అనమాట. అది చంద్రబాబు నాయుడు అంటే లోపాయకార ఒప్పందం. అండ్ ఇప్పుడు కూడా చూసిన చంద్రబాబు ఒకసారి టీడీపీ, ఒకసారి బీజేపీ, ఒకసారి జనసేన, ఒకసారి కమ్యూనిస్టులు. కానీ హీజ్ the one Jaganmohan రెడ్డిలో అప్రిషియేట్ చేయాల్సింది, ఎప్పుడు పొత్తులతో పోలే, పొత్తులు వద్దనే వద్దంటాడు. మేము ఎన్నో ఎన్నోసార్లు మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పినది ఒకటే మాట, అంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉంటారు, ఆడ పొత్తుల వల్ల మనము టికెట్ ఇవ్వడం చూస్తే ఆడ పార్టీ అనేది రూట్ లెవెల్లోంచి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకోరు ఎస్టాబ్లిష్ కావడం ఆడ పోవడం జరుగుతుంది. So let it be win or lose, ఖచ్చితంగా పార్టీ అనేది పోటీ చేసి తీరాలా అనేది. ఎందుకంటే ఆడ చాలా మంది పోటీలు చేసి ఉంటారు, చాలా విధాలుగా ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఆ విధంగా చెప్పడం జరిగింది.
So I wish many more success. And ఒకటి, ఆయన ఎన్నుకున్న ఫామ్లో వెల్ఫేర్, ఎందుకంటే డబ్బున్న దగ్గర నుంచి తీసుకొని పేదవాళ్ళకి ఇవ్వాలి అనేది ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. చాలా మంది అంటుంటారు దానివల్ల ఇది అని. If at all Jagan fails in that, డబ్బులు ఇచ్చేది సంక్షేమ పథకాల్లో ఫెయిల్ అయితే రేపొద్దున ఏ రాజకీయ నాయకుడు కూడా పేదల గురించి ఆలోచించడు. So he believes in them. ఈ పబ్లిక్ అనే పేద మధ్యతరగతి కుటుంబాలు నమ్ముతున్నాడు కాబట్టి ఆయన ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. So I wish all the best. Thank you very much.